Hello friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే చేపల ఫ్రైని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ అయితే వస్తాయండి. ఇప్పుడైతే రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఒక కిలో చేపల్ని తీసుకొని రెండుసార్లు బాగా శుభ్రం చేసుకోవాలండి. ఉప్పు నిమ్మరసం వేసి కడిగితే చేపల్ని నీచు స్మెల్ అనేది పోతుంది. చూడండి, చేపల సైజు ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. లావు ఉంటే ఫ్రైకి అంత బాగోవు. ఇప్పుడు చేసే విధానం చూసేద్దాం. ఒక ప్లేట్లో ఒక టేబుల్ స్పూన్ కారంని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, రుచికి తగినంత ఉప్పు, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. అలాగే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అలాగే ఇందులోకి రెండు పావుల ఆయిల్ని వేసుకోవాలండి. వేసుకొని ఈ మసాలాలన్నిటినీ బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలాలు బాగా కలుపుకున్నాక ఇందులోకి చేప ముక్కలు వేసుకొని మసాలాని చేప ముక్కలకి బాగా పట్టించాలి. చూడండి, ఈ విధంగా చేప ముక్కలకి మసాలా మొత్తం పట్టించి ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. మనకు ఒక గంట సేపు టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, గంట సేపు తర్వాత నేను చూపిస్తున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై కంటే ఇలాగా షాలో ఫ్రై అయితేనే బాగుంటుందండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ ప్యాన్లోకి రెండు పావుల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి చేప ముక్కల్ని వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఎన్ని పడితే అన్ని చేప ముక్కల్ని వేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాల సేపు వేయించుకోవాలి. చూడండి, ఒక సైడు బాగా కాలిపోయాయి. ఇప్పుడు మరోవైపు స్లోగా టర్న్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మొత్తం చేప ముక్కల్ని రెండు సైడ్ల బాగా కాలనివ్వాలండి. లో ఫ్లేమ్ మీదనే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అయితే చాలా బాగుంటాయండి ఈ చేపల ఫ్రై. పప్పుచారు, పప్పు అలాగా చేసుకొని ఇలాగా చేపల ఫ్రై పక్కన పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.